Telangana ఎన్నికల్లో ఓటమి పాలైన బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికలకు సరికొత్త వ్యూహాలతో ముందుకు వెళ్తోంది. సరికొత్త నినాదంతో ప్రజల్లోకి వెళ్లి ఓట్లు రాబట్టాలనే ప్రణాళిక సిద్ధం చేసింది. మనమే తెలంగాణ గళం, మనమే తెలంగాణ దళం, మనమే తెలంగాణ బలం అన్న నినాదాన్ని అందుకుంది. ఈ నినాదంతో పార్లమెంట్ ఎన్నికల్లో పట్టు నిలుపుకోవాలని భావిస్తోంది గులాబీ దళం. ఈ క్రమంలోనే పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తోంది.
పార్లమెంటు ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ తెలంగాణలో ఎన్నికల వేడి రాజుకుంటోంది. లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెంచిన బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై సమీక్షలు నిర్వహిస్తోంది. ఈ క్రమంలోనే పార్లమెంటు ఎన్నికల్లో విజయం కోసం అనుసరించాల్సిన వ్యూహాలపై కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగా పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాలు ప్రారంభించారు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ సమావేశాల్లో పార్టీ కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకునేందుకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నారు. పార్టీ ఓడిపోవడానికి క్షేత్రస్థాయిలో కారణమైన పరిస్థితులపై అన్ని వివరాలు సేకరించారు. ఓటమి గుణపాఠంతో లోటుపాట్లను సవరించుకుని పార్లమెంటు ఎన్నికలకు సిద్ధమవుతామని ఈ సందర్భంగా ప్రకటించారు కేటీఆర్. తెలంగాణ అంటే బీఆర్ఎస్ అన్న నినాదంతో ప్రజల్లోకి వెళ్లాలని నేతలకు సూచించారు.
తెలంగాణ బలం, తెలంగాణ గలం, తెలంగాణ దళం పార్లమెంట్లో ఉండాలి అంటే, తెలంగాణ అన్న మాట అక్కడ ధైర్యంగా ఉచ్చరించబడాలి అంటే, తెలంగాణ ప్రయోజనాల కోసం రాజీ లేకుండా కొట్లాడాలి అంటే, తెలంగాణ ప్రయోజనాల కోసం పేగులు దిగేదాకా అవసరమైతే నిలబడాలి అంటే, కలబడాలి అంటే ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో అది సాధ్యమయ్యేది కేవలం ఒక బీఆర్ఎస్కే తప్ప కాంగ్రెస్ పార్టీకో బీజేపీకో ఎంత మాత్రం కూడా కాదు. తెలంగాణ ప్రయోజనాలకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్, తెలంగాణ ప్రయోజనాలకు ఏకైక ప్రతినిధి బీఆర్ఎస్. ఈ విషయంలో ఎవరికి రెండో అభిప్రాయం కూడా ఉండాల్సిన అవసరం లేదు.
బుధవారం ఆదిలాబాద్, గురువారం కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గాల నేతలతో సమావేశమైన కేటీఆర్ పలు కీలక సూచనలు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన 420 హామీలపై పుస్తకాన్ని ముద్రించి అందజేశారు. రాష్ట్రంలో అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా అమలు చేయాలని కేటీఆర్ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అన్ని పార్లమెంటు నియోజకవర్గాల సమీక్షల అనంతరం నియోజకవర్గ స్థాయిలోనూ పార్టీ సమావేశాలు నిర్వహిస్తామని తెలిపారు కేటీఆర్.
క్షేత్రస్థాయిలో నియోజకవర్గాల వారీగా కూడా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాలు కూడా, పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి సన్నాహక సమావేశాలు కూడా పెట్టుకుంటాం. తెలంగాణ అనగానే గుర్తొచ్చేది, భారతదేశం అంతా వెంటనే స్ఫురించే పేరు, గుర్తొచ్చే రూపం కేసీఆర్, బీఆర్ఎస్ మాత్రమే. తప్పకుండా పార్లమెంట్లో బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే స్వల్పమైన మరి తేడా వచ్చింది తప్ప ఏమీ లేదు.
వరుస సమీక్షలతో గులాబీ శ్రేణుల్లో జోష్ నింపుతున్న పార్టీ అధిష్టానం ఈ సమీక్షా సమావేశాల్లో నేతల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని అభ్యర్థుల ఎంపిక పూర్తి చేసేందుకు ప్రణాళిక రూపొందించింది.